హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to మన ఛానల్. నేను మీ జయశ్రీ. ఈ మధ్యన మా క్లబ్ హౌస్లో చిన్న ఎగ్జిబిషన్ జరిగిందండి. అయితే ఏమేం పెట్టిండ్రు అందులో, ఎగ్జిబిషన్ అంటే ఎట్లా ఉంటుంది ఏంటి అని చూపిస్తా. నాకు ఈ ఎగ్జిబిషన్ చూసిన తర్వాత ఒక ఐడియా వచ్చిందండి. ఇది ఎవరికైనా యూజ్ అవుతుందేమో, వీడియో చివరి దాకా చూడండి. నేను ఐడియా ఏందో చెప్తా. వీడియోలోకి వెళ్ళిపోదాము. అప్పుడప్పుడు మా క్లబ్ హౌస్లో వెనకాల బాస్కెట్బాల్ కోర్ట్ ఉంటుంది కదా, అట్లా అక్కడ కూడా అట్లా స్టాల్స్ అవి పెట్టిండ్రండి. అయితే నాకు ఒకటి ఏమనిపించింది అంటే, ఇన్ని దినాలు ఎగ్జిబిషన్స్ అని పెడతారు స్టార్ హోటల్స్లలో, ఫైవ్ స్టార్ హోటల్స్లలో పెడతారు. కృష్ణ ఒబెరాయ్లో ఎగ్జిబిషన్ అని అదని ఇదని చెప్పుకుంటే వినేటోళ్ళము. ఇంకా కొంచెం ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే వెళ్ళి చూసి వచ్చేటోళ్ళు. మా ఫ్రెండ్స్ అది వెళ్తుండ్రి. ఇంకా కొంతమంది వెళ్ళే వాళ్ళు ఎగ్జిబిషన్ అంటే ఏంది అంటే, ఇప్పుడు ఎగ్జిబిషన్ పెట్టినప్పుడు ఆ ఎగ్జిబిషన్ హాలు అనేది కొంచెం కాస్ట్ పడుతుంది కదా, అదంతా ఒకరు తీసుకొని మళ్ళీ తర్వాత వేరే వేరే షాపుల వాళ్ళకి అట్లా టేబుల్స్ వేసి అరేంజ్ చేసి చిన్న చిన్న టెంట్ల లాగా అట్లా వేసి చాలా మటుకు చూసినాము. ఫస్ట్ టైం ఇట్లా అపార్ట్మెంట్లలో ఎగ్జిబిషన్ ఎట్లా ఎట్లా పెట్టినరో చూపిస్తా. ఇది చూసిన తర్వాత నాకు వచ్చిన ఆలోచన ఏందో చెప్తా మీకు, చూద్దాం.
ఇప్పుడు నాతో మాట్లాడుతుంది కదా ఈమె, ఇంకొక మేము ఫ్రెండ్ ఇద్దరు కలిసి ఈ ఎగ్జిబిషన్ స్టార్ట్ చేసిండ్రండి. ఇంకొక ఆవిడతోటి ఫోటో దిగినాము మా ఫ్రెండ్స్ మేము కలిసి. గుర్తుపట్టిండొచ్చు మీరు వీళ్ళనైతే. ఇతను చూసిండ్రా, ఈటీవీ సీరియల్స్లో వస్తున్నాడు. కాసేపు మాట్లాడి అట్లా వీడియో తీసుకున్నాం మేము. ఇంకా ఎగ్జిబిషన్ అంతా చూద్దాం ఒకసారి. ఇక్కడ స్టాల్స్ అనేది బయట నుంచి స్టార్ట్ చేసిండ్రండి. ఆ అమ్మాయి ఇన్స్టాగ్రామ్ పేజీ ఉంది, ఇది క్లిక్ చేస్తే ఇక్కడ మాది ఓపెన్ అవుతుంది చూడండి అని చెప్పేసి జ్యువెలరీ అంతా పెట్టిండ్రండి. మొత్తం వీళ్ళే తయారు చేసిర్రట. తయారు చేసి గాజులు ఇవన్నీ కూడా అమ్మడానికి పెట్టిండ్రండి. చూడండి, క్లాత్ తోటి ఇవి చేసిండ్రండి దండలు అవి. తీసుకుందాం అనుకున్నా కానీ మా పిల్లలకు నచ్చవని ఊరుకున్నా. ఇంకా ఇక్కడ లోపలికి వెళ్తే పోచంపల్లి చీరలు స్టాల్ పెట్టిండ్రండి. పోచంపల్లి నుంచి వీవర్సేనంట వీళ్ళు, పోచంపల్లి నుంచి తెచ్చి ఇక్కడ అమ్మిండ్రు. కాకపోతే మేము లాస్ట్ టైం పోచంపల్లికి వెళ్ళి తెచ్చినాం కదా, దాని మీద అంటే కొంచెం రేట్ అయితే వేసుకున్నారండి. వీళ్ళు మంగళగిరి చీరలు ఇవైతే బాగా నచ్చినాయి, బాగా అనిపించినాయి మంగళగిరి. ఇంకా నాకు కావాలంటే నేను మంగళగిరి నుంచి తెప్పించుకుంటా కదా అని అనుకున్నా. నేనైతే ఏమి కొనలేదండి, మా ఫ్రెండ్ అయితే చూస్తుంది. ఇంకా తన కోసమని అక్కడ కాసేపు ఉండి చూసినాం. ఈ కలర్ అయితే కొత్త కలర్ కదా, కాంబినేషన్ మంచిగా అనిపించింది. తర్వాత ఈ దండలు కూడా చూసిండ్రా, ఇవి ఒరిజినల్ ముత్యాలేనంట అండి. వీళ్ళంతా అట్లా ఇండ్లల్లో పెట్టి అమ్ముకునే వాళ్ళు అన్నట్టు. రెడీమేడ్ డ్రెస్సులు ఉన్నవి ఇక్కడ.
చాలామంది అప్పటికే మధ్యాహ్నం 2 గంటల నుంచి స్టార్ట్ అయిందండి. నేను వెళ్ళే వరకు అయితే చాలా లేట్ అయింది. ఫ్యాన్సీ చీరలు కూడా ఉన్నాయి ఇక్కడ. అసలు చూడండి, రకరకాలవి అనిపించినాయి నాకు. కాకపోతే నేను కొనాలనుకోలేదు కదా, అంత ఇంట్రెస్ట్ చూపించలేదు. ఇంకా వీళ్ళ టైలరింగ్ షాపు బొటిక్ అంటండి. వీళ్ళు ఫ్రాక్స్, లాంగ్ ఫ్రాకులు కానీ డ్రెస్సులు చిన్నపిల్లలవి అట్లా చాలా తెచ్చిండ్రండి. ఇవాళ రేపట్ల చిన్నపిల్లల డ్రెస్సులు కుట్టే వాళ్ళు చాలా తక్కువైనరు కదా. మా ఫ్రెండ్స్ కూడా వచ్చిండ్రు ఆ ఎగ్జిబిషన్కి. ఈ ఎగ్జిబిషన్ ఎవరైతే కండక్ట్ చేసిండ్రో అక్కడ ఉండే వాళ్ళ షాప్స్ వాళ్ళతోటి మాట్లాడుతున్నారండి. ఇంకా లోపల చూస్తే ఈ చిన్నపిల్లలవి బాక్సులు అవన్నీ కూడా. ఇక్కడ ఈ అమ్మాయి అయితే నన్ను యూట్యూబ్లో చూసిందంట, గుర్తుపట్టింది, మాట్లాడింది. ఇట్లా అన్నీ కొంటున్నారు చాలామంది. మా అపార్ట్మెంట్ వాళ్ళు అయితే చాలామంది కొన్నారండి. ఇంకా బ్యూటీ సర్వీసెస్ కూడా పెట్టిండ్రు అక్కడ. ఇంకా చీరలు, రెడీమేడ్ బ్లౌజులు ఇవన్నీ కూడా ఉన్నాయండి ఇక్కడ. ఇట్లా చిన్న చిన్న వస్తువులు అదైతే మంచిగా అనిపించింది. కొబ్బరి తురిమేది కింద బాక్స్ వచ్చి జ్యువెలరీ చూడండి. టీనేజ్ పిల్లలు పెట్టుకుంటే ఇవి చాలా బాగుంటాయి కదా.
మీరు మ్యాంగో పల్ప్ చేసి చేశారు చూసారా? అది చాలా బాగా నచ్చింది. అప్పటి నుంచి నేను చూస్తుంటాను. అందుకే చూడగానే గుర్తుపట్టాను.
అట్లా గుర్తుపట్టి చాలామంది మాట్లాడిండ్రండి. పక్కనే రెడీమేడ్ బ్లౌజుల షాప్ కూడా ఉంది. అయితే ఈ బ్లౌజులు కూడా అన్నీ మంచిగా అనిపించినాయి. నేనైతే అమీర్పేటలో అప్పుడు మా అమ్మాయి కోసం తెచ్చింటి కదా, దాన్ని పోల్చుకుంటే నాకు కొంచెం రేట్ ఎక్కువనే అనిపించిందండి. అయితే వీళ్ళు మన దగ్గరకు వచ్చినప్పుడు ఆ సర్వీస్ ఛార్జ్ అంత వేసుకొని పెట్టిండ్రేమో అని అనుకున్నా. అది కూడా పాసిబులే కదా అట్లా పెట్టుకోవడం కూడా. తర్వాత ఇక్కడ ఇంకా చిన్న చిన్న పిల్లలవి ఆట వస్తువులు, డైరీలు. ఇదైతే చాక్లెట్ వాసన వస్తుందంట అండి. బుక్ అయితే ఏదో డైరీ లాగా అందరు వాసన చూస్తున్నారు దాన్ని. అట్లా చిన్న చిన్న ఆట వస్తువులు. ఇక్కడనేమో జ్యువెలరీ, ఇక్కడ శివాలయం దగ్గర షాప్ ఉందండి, రండి తప్పకుండా అని అమ్మాయి చెప్తుంది. ఇంకా ఈ కేకులు ఇవన్నీ కూడా హోమ్ మేడ్వి ఇవన్నీ కూడా పెట్టిండ్రండి వీళ్ళు. షాంపిల్కు తినండి అని ఇచ్చిండ్రు. అట్లా టేస్ట్ చేసినాం మేము. ఇంకా వాళ్ళది కూడా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది కదా, ఆర్డర్ పెడితే డెలివరీ చేస్తారంట అండి. కాటన్ చీరలు చాలా బాగున్నాయి ఇక్కడ.
షాప్ మీరు ఉండేది
ప్రగతి నగర్. ప్రగతి నగర్.
ఎక్కడ? ప్రగతి నగర్, ఓకే ఓకే.
కూకట్పల్లి.
అదేమో చెరువు ఉంటుంది కదా అక్కడ.
మాది ఇన్స్టా పేజ్ కూడా ఉందమ్మా, విజిటింగ్ కార్డు ఇస్తాను.
మంగళగిరి కాటన్ చీరలు అయితే మంచిగా అనిపించినవి. ఆ కాటన్స్ మీద ప్రింట్ అవి వచ్చినవి. రామలక్ష్మి గారు మళ్ళీ పిలిచిండ్రు కాటన్ చీరలు కొనుక్కుంటా అని చెప్పి. తను ఇంకా 2 చీరలు కొన్నారండి. ఒకటి పోచంపల్లి కాటన్ది ఒకటి, మంగళగిరి కాటన్ ఒకటి తీసుకున్నారు. అయితే నేను అడిగిన వాళ్ళు ఎక్కడమ్మా మీరు ఎక్కడి నుంచి తెస్తారంటే, మాకు సొంత మగ్గాలు ఉన్నవి మంగళగిరిలో, అక్కడి నుంచే తెచ్చుకుంటాం మేము, ఇక్కడ సేల్ చేస్తాము అని అన్నది.
ఈ బొమ్మలు చూసిండ్రా? ఈ బొమ్మలు కూడా ఇవాళ రేపు ట్రెండ్ బాగా నడుస్తుందండి. ప్రతి అకేషన్కి ఆ అకేషన్కి తగినట్టుగా ఆ బొమ్మల సెట్లు ప్రిపేర్ చేసి పెట్టుకుంటున్నారండి. అయితే వీళ్ళు ఈ అమ్మాయి ఏమన్నదంటే, మేము ఆర్డర్స్ మీద కూడా చేస్తామమ్మా, అమెరికా అట్లాంటి బయటి దేశాలకు కూడా పంపిస్తున్నాము, కావాలని అనుకుంటే మా నెంబర్ చూడండి, మాకు ఫోన్ చేసి ఏం కావాలనేది ఆర్డర్ చేస్తే మేము పంపిస్తాము అని అన్నది. ఆ నెంబర్ ఇక్కడ పెడుతున్నా, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళకి ఫోన్ చేసి మాట్లాడుకోవచ్చండి. ఆ క్లబ్ హౌస్ హాల్లోనే పక్కనే డైనింగ్ సెక్షన్ ఉంటుందండి. అందులో అన్ని ఫుడ్ స్టాల్స్ పెట్టిండ్రు. ఇక్కడ నేను డ్రై ఫ్రూట్స్ కొనుక్కున్నా, ఏం కొనలేదు అసలు. చీరలు అయితే చాలా చీరలు అయిపోయినవి, కట్టని కొత్త చీరలే ఇంకా చాలా ఉన్నాయని చెప్పేసి చీరలు అయితే కొనుక్కోలేదు. డ్రై ఫ్రూట్సే కొన్ని తీసుకుందామని చెప్పి కొన్ని గుమ్మడి గింజలు, కొన్ని సన్ఫ్లవర్ గింజలు, అవి కొన్ని అవి కొన్ని అట్లా కొనేసిన అండి. ఇంకా అవన్నీ కొనుక్కొని ఆ పక్కన స్టాల్స్ అవి ఉన్నాయి కదా, వాళ్ళనేమో వడియాలు అవి మీరే చేసి మీ అమ్మాయిలకు పంపుతారు కదా, ఇంకా మా దగ్గర ఏం తీసుకుంటారని నవ్విండ్రండి ఆ పక్కన షాప్ వాళ్ళు ఇట్లా. నేను తీసుకున్న తర్వాత మా ఫ్రెండ్ కూడా వచ్చి కొన్ని డ్రై ఫ్రూట్స్ అవి తీసేసుకున్నది. ఇక్కడ బిల్డర్స్ వాళ్ళు కూడా స్టాల్ పెట్టుకున్నారండి. మరి ఏమి బుక్ అయినాయో తెలియదు, ఎవరు ఇంట్రెస్ట్ చూపించిండ్రో తెలియదు. వీళ్ళేనండి వడియాలు చూసి వడియాలు పెట్టిన వీడియో చూసిండ్రట, మీరే పెడతారు కదా అని అన్నారు ఆవిడ. ఇంకా అట్లా అన్నీ తిరిగి చూసుకుంటూ వచ్చినామండి. నాకు ఏదైతే గమ్మత్ అనిపించింది, కలరు ఫుడ్ కలర్ కాదు, ఆర్టిఫిషియల్ కలర్స్ కాకుండా బీట్రూట్ రసం వేసి చేసిన మురుకులు అని చెప్పిండ్రు. ఇవన్నీ హోమ్ మేడ్వే అని చెప్పిండ్రు. టేస్ట్ చూడండి అని అన్నారు. టేస్ట్ చూసినా చాలా బాగా అనిపించింది. ఇంకా ఇవన్నీ కూడా హోమ్ మేడ్ పికిల్స్ అంటండి, వాళ్ళు ఆర్గానిక్ వాళ్ళ మిద్దె తోటలో పండించినవే అని అన్నారు. ఇంకా డోనట్స్ అవి కూడా ఉన్నవి, పిల్లలు వచ్చిన వాళ్ళు అంతా కొన్నారు, తిన్నారు. ఇట్లా వీళ్ళ షాప్ ఏదో కూకట్పల్లిలో ఉంది అని చెప్పిండ్రు. మా సొంతంగా మేము పండించిన వాటితోనే తయారు చేసినామని చెప్పిండ్రు. ఇంకా అట్లా అన్నీ కూడా స్నాక్స్ అవి కూడా అన్నీ ప్యాక్ చేసి ఉన్నాయండి. ఇష్టం వచ్చినవి కొన్నారు. తర్వాత మా ఫ్రెండ్స్ వీళ్ళు అక్కడ నెక్లెస్లు, ఈ అమ్మాయి అయితే టీవీలో పనిచేస్తుంది, అట్లా ఆర్టిఫిషియల్ జ్యువెలరీ అదంతా చెక్ చేసుకుంటున్నారు వాళ్ళు. ఇది చూసి ఇంకా వచ్చేసినామండి.
నోవాటెల్లో ఎగ్జిబిషన్ పెడతారు అని వెళ్ళి చూస్తాం కదా. ఇవాళ రేపు అంతటా అడ్వర్టైజ్మెంట్ చేస్తున్నారండి అట్లాంటి ఎగ్జిబిషన్లు. కాకపోతే అందులో ఉండేటి చాలా హైఫై రేంజ్లో ఉంటాయండి. నేను కూడా 2-3 సార్లు వెళ్ళి వచ్చిన. మా సౌమ్య పెళ్లి ముందర సౌమ్య పెళ్లి కోసం కొన్ని డ్రెస్సులు తీసుకుని అక్కడ మా పిల్లలకు కూడా కొన్ని డ్రెస్సులు తీసుకున్నా. అయితే ఒక ఆమె నాతో ఏం చెప్పిందంటే, స్టాల్స్ మేము కూడా పెడుతుంటే ఇంతకుముందు కానీ దగ్గర దగ్గర 70-80 వేలు కిరాయి వసూలు చేస్తారండి దానికి, అందులో స్టాల్ పెట్టాలంటే. అయితే ఏం చేస్తారంటే వీళ్ళు ఆ 80,000 పెట్టి కిరాయికి తీసుకొని ఆ డబ్బు కూడా వీళ్ళు అమ్మే ప్రొడక్ట్స్లలో కలిపి అమ్మేస్తారండి. అక్కడంతా హైఫై రేంజ్ కదా, ఇంకెంతైనా పెట్టి కొనుక్కొని వెళ్ళిపోతారు జనాలు అట్లా. అయితే ఇప్పుడు మధ్యతరగతి వాళ్ళు ఉంటారు, ఇంకా లోయర్ మిడిల్ క్లాస్ వాళ్ళు ఉంటారు, వాళ్ళందరి కొరకు ఈ ఎగ్జిబిషన్లు మంచిగా అనిపించినాయి నాకు. ఇట్లా ఎవరైనా కూడా చేసుకోవచ్చు. ఈ మధ్యలోనే వేరే అపార్ట్మెంట్లో పెట్టిండ్రు, అప్పుడు పోయి చూద్దామంటే నాకు వీలు కాలేదు. తీరా చూస్తే నెక్స్ట్ 2-3 వారాల తర్వాత మా అపార్ట్మెంట్లో కూడా పెట్టిండ్రు, సేమ్ బ్యాచ్ అన్నట్టు. చూసిండ్రు కదా, వాళ్ళు సీరియల్లో యాక్టర్స్ గుర్తుపట్టింటారు, మీరు అందరు కూడా చూసింటారు ఇంతకుముందు కూడా. వాళ్ళు ఇట్లా ఇట్లా హాల్స్ అనేది ఇట్లా కొంచెం కమ్యూనిటీ హాల్ పెద్దగా ఉండి లేకపోతే సెల్లార్లు కూడా పెట్టుకుంటున్నారండి. అట్లా పెట్టుకొని వాళ్ళు అంతా వీళ్ళు మేనేజ్మెంట్తో మాట్లాడి చేసి అట్లా హాళ్ళు బుక్ చేసుకొని టేబుల్స్ అరేంజ్ చేసి ఒకరొకరికి ఒక్కొక్క టేబుల్, ఒక్కో టేబుల్కి 1500 ఎంతనో వసూలు చేసిండ్రంట అండి. ఇంకా వాళ్ళకు కూడా టీ స్నాక్స్ ఏదో సప్లై చేసినట్టున్నారు. పెట్టుబడి తక్కువ వీళ్ళకు, ఇంకా ఎక్కువ టేబుల్స్ వేసి ఎక్కువ ప్లేస్ ఉంటే కూడా లాభమే కదండి. ఇది ఒక సరికొత్త బిజినెస్ అనిపించింది నాకు. ఇంకా మిడిల్ క్లాస్ వాళ్ళు ఏంటి అంటే ఇండ్లలోనే సేల్ చేసుకుంటారు కదండి చాలామంది చీరలని, ఇట్లా ఇయ్యాలి రేపు సిల్వర్ ఆర్టికల్స్ ఇవన్నీ కూడా ఇండ్లలోనే అమ్ముతున్నారు. చీరలు, బ్లౌజులు, ఫాల్స్ అట్లాంటివన్నీ చేస్తున్నారు. ఆర్నమెంట్స్ ఇట్లా అవి కూడా 1 గ్రామ్ గోల్డ్వి, రేపు సిల్వర్ జ్యువెలరీ కూడా వస్తుంది కదా, అవన్నీ కూడా చాలామంది చిన్న చిన్న షాప్స్ అవి పెడుతున్నారు కదా. అట్లా అన్నీ ఒక దగ్గర మిడిల్ క్లాస్ వాళ్ళకు కూడా ఈ ఎగ్జిబిషన్స్ మంచిగానే అనిపించినాయి నాకు. ఇంకా కొంచెం ప్రచారం బాగా జరగలేదండి, లేకపోతే ఇంకా కూడా చాలామంది వస్తారు కొనడానికి. నా ఆలోచన బాగుంది కదా, ఎవరైనా కానీ ఇట్లా స్టాల్ పెట్టుకోవడానికి ఇంట్రెస్ట్ లేకున్నా కానీ ఇట్లా వాళ్ళందరినీ గ్యాదర్ చేసి పెట్టియడం అనే బిజినెస్ నాకు కొత్తగా అనిపించింది. ఇదైతే ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు అట్లా చేసుకోవచ్చు అండి. చూసిండ్రు కదా, నా ఐడియా బాగుంటే కామెంట్ పెట్టండి. అసలు ఎట్లా వర్కౌట్ అవుతుంది, ఒకవేళ ఆలోచన అనేది ఎట్లుంటుంది అనేది నాకు చెప్పండి. అంటే నేనేం చేయాలనుకోవడం లేదు, ఎవరైనా చేసే వాళ్ళ కొరకని చెప్తున్నా. అట్లా చిన్న చిన్న ఊర్లల్లో కూడా అంటే టౌన్లల్లో కూడా పెట్టొచ్చండి ఇట్లాంటివి. ఇంకా కాకపోతే వచ్చిన వాళ్ళు వాళ్ళ ప్రొడక్ట్స్ మీద కొంచెం ఎక్స్ట్రా మనీ పెట్టి కాస్ట్ పెట్టి కూడా అమ్ముకోవచ్చు. ఇంకా ఒకరొకరు వెళ్ళి అక్కడికి వెళ్ళి తెచ్చుకునే కంటే మన దగ్గరకు వచ్చినప్పుడు మనకు ఆ ట్రావెలింగ్ ఛార్జెస్ అనేటివి మిగులుతాయి కదా, అట్లా అనిపించింది నాకైతే. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.